Hi friends, today video వచ్చేసి బెల్లం గోరింటాకు. ఇందులో నేను బెల్లం ఇంకా 1 టేబుల్ స్పూన్ టీ పొడి పెట్టుకున్నానండి, కలిపి పెట్టుకున్నాను. దీనికోసం ఒక గిన్నె తీసుకొని మధ్యలో ఒక ప్రమిది ఇలా పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలాగా కలిపి రెండు కలిపి దీని చుట్టూరా వేసుకోవాలండి. మనకి ఇప్పుడు కోన్స్ అవన్నీ వచ్చేసాయి, కానీ అప్పట్లో అయితే ఇలాగా ఆకు గోరింటాకు లేదా బెల్లం గోరింటాకే చేసేవారండి. చాలా మంచిది, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఉంటుంది. అప్పటికప్పుడే చేసుకొని చక్కగా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మనీ కూడా ఎక్కువేం అవ్వదు, ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. ఓకే, ఇలా చుట్టూరా వేసుకున్నాం కదా. తర్వాత ఒక బుజ్జి గిన్నె పెట్టుకుందాము. ఎందుకంటే దీనిపైన ఇలా గిన్నెతో వాటర్ పెట్టుకోవాలి. ఈ వాటర్ ఆవిరయ్యి ఆ గిన్నెలోకి డ్రాప్స్లా పడతాయండి. ఇప్పుడు దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టుకుందాం. ఇలా స్టవ్ మీద పెట్టేసి దాన్ని ఇలా వదిలేయడమే. మనకి కొంచెం బెల్లం అనేది మాడిన వాసనలా వస్తుంది. అప్పుడు మనం ఈ గిన్నె తీసి చూస్తే అందులోకి కొంచెం వాటర్ డ్రాప్స్ అనేవి పడతాయండి. అప్పుడు మనం ఆ వాటర్లోని కుంకుమ కానీ, రెడ్ కుంకుమ కానీ, సింధూరం కానీ కలిపి పెట్టుకోవాలి చేతికి. చాలా బాగుంటుందండి. ఓకేనా, ఇది సిమ్లో పెట్టేసి తర్వాత చూద్దాము. ఇది కొంచెం అయిన తర్వాత మనము అలా చేసిన తర్వాత ఇలా లిక్విడ్లా వస్తుంది. ఇందులో నేను ఇంకేం కలపలేదు, కుంకుమ కలుపుతున్నానండి. ఒక 1 టేబుల్ స్పూను కుంకుమ. అంటే గోరింటాకు పెట్టుకునే విధంగా మనము థిక్నెస్ని బట్టి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపితే ఇలాగ థిక్గా అయింది కదా. ఇది మనం వేలికి పెట్టుకుందాం. ఇలా చందమామలాగా పెట్టుకోవాలి. మనకి ఏ షేప్ అయితే ఆ షేపు న్యాచురల్గా బాగుంటుంది. ఒకసారి పూర్తిగా పెట్టేసి మీకు చూపిస్తానండి. చూసారా, నేను పూర్తిగా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచానండి. డ్రై అయిపోయాక తీసి కడిగాను. బాగుంది కదండి, రెడ్గా న్యాచురల్ కలర్ అండి. మనకి చాలా బాగా కుంకుమతోటి బెల్లంతో ఏ కెమికల్స్ లేకుండా ఎంత బాగా పండిందో కదా. పండగలకి, ఏదైనా ఫెస్టివల్స్, అదే ఏదైనా అకేషన్స్కి చక్కగా ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.